ఈ కార్యక్రమంలోని పాత్రలు, సన్నివేశాలు, సంభాషణలు అన్నీ పూర్తిగా కల్పితమైనవి. కేవలం వినోదం కోసం సృష్టించినవే తప్ప ఎవరినీ ఉద్దేశించినవి కాదు, ఎవరినీ కించపరిచేందుకు కావు.
రెచ్చగొడుతున్నావు సూరి.
బతికి పొమ్మంటున్నాను.
నేనేంటో మర్చిపోతున్నావు.
తెలుగు మట్టి వైపు చూడొద్దంటున్నాను.
సవాల్ చెయ్యొద్దు.
నాతో ఆడుకోవద్దు.
ఓడిపోతావు.
బయలుదేరు.
చచ్చిపోతావు సూరి.
వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవు నా కొడక.
<laughs> No, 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 no.
అరే చింటూ, ఈయనకి పైసలు ఇచ్చేది లేడని చెప్పరా.
హలో అన్నా, పక్క పట్టే ఉండు కానీ లేడని చెప్పమంటున్నానా?
చూడు తమ్ముడు, తెలిసో తెలియక నువ్వు నాతో పెట్టుకున్నావు. ముందుగా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయి, లేదంటే నీ బాడీలో ఉన్న బొక్కలన్నీ డబుల్ అవుతాయి.
అన్నా ఏడుకోతున్నానా? ఓనా ఏడుకోతున్నావా?
సావనీక పోతున్నావు వస్తావారా?
మీరున్నోళ్ళు అన్నా ఏడికన్నా పోతారు, సావని కాకుండా ఏడికన్నా పోతారు.
బయట కూర్చొని వస్తాను.
అమ్మో, ఈడెవరో ఉన్నట్టు దయ్యం ఉన్నట్టుంది.
నువ్వేందమ్మా దయ్యం ఉందా అంటే లైట్ వేసుకొని చూడమంటావు?
ఇంకేమంటారు మీ ఫ్రెండ్స్?
అమ్మ దయ్యం కాదు ఏం కాదు, కర్రోడే. ఏమమ్మా కర్రోడే, ఇది దయ్యం అనుకుంటే.
ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. తల్లిదండ్రులు ఉన్నప్పుడే వాళ్ళతో సంతోషంగా సమయాన్ని గడపండి. ఎందుకంటే ఎన్ని గుళ్ళు తిరిగినా తల్లి లాంటి దేవత దొరకదు, ఎన్ని సినిమాలు చూసినా తండ్రి లాంటి హీరో దొరకడు. అవునా కాదా మీరే చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే like, share and subscribe.
Hi friends, నా పేరు లింగస్వామి. మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాము.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తే మేము కొత్త కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వస్తాము.
Thank you for watching friends.